ఆయనని స్మరించినంత మాత్రం చేత ఇన్ని సుగుణములు కలుగుతాయి అంత తేలికదా భక్తులకు వశపడేటటువంటి స్వభావం ఉన్నవాడు ఎన్నో అవతారములు స్వీకరించినవాడు ధర్మమనందు పక్షపాతం ఉన్నవాడు రామనామ సంకీర్తన చేత పరవశించిపోయేవాడు ఎక్కడైనా రామకథ చెప్తుంటే అందరికన్నా సభలో ముందొచ్చి ఎక్కడో ఒక మూల కూర్చుని నేల చూపులు చూస్తూ కందుల వెంట నీరు కాదుతుండగా వింటుంటారట చెప్తున్నవాడికి శక్తి ఉన్నదా లేదా ఆయనకు అవసరం లేదు కేవలం తన స్వామి కథ వినపడుతోంది చాలు పరవశంతో వింటారు ఎక్కడెక్కడ ధర్మాన్ని పాటించే వాళ్ళున్నారు ఎక్కడెక్కడ ధర్మమునందు అనువృత్తి కలిగిన వాళ్ళున్నారు ఎక్కడెక్కడ రామనామని చెప్పే వాళ్ళున్నారు ఎక్కడెక్కడ లోకమునకు హితము చెయ్యాలనుకున్న వాళ్ళు ఉన్నారో ఎక్కడెక్కడ భక్తి ఉన్నదో అక్కడక్కడ స్వామి హనుమ ఉంటారు ఉండి నిరంతరము లోకాన్ని రక్ష చేస్తుంటారు కాపాడుతూ ఉంటారు అంతటి మహానుభావుడు ఆయన ఎంతటి మహా విద్వాంసుడు ఎంతటి జ్ఞానం అంతటి భక్తుడు ఆయన లాంటి జ్ఞాని ఆయన లాంటి భక్తుడు ఆయన లాంటి బుద్ధివంతుడు ఆయన లాంటి మనో నిగ్రహం కలిగిన వాడు ఆయనలా ఇంద్రియములను గెలిచిన వాడు లోకమునందు కలపడడు అందుకే ఆయన పాదములు పట్టుకుంటే ఆ సుగుణములనన్నిటినీ కూడా ఆయన అనుగ్రహిస్తారు బుద్ధి బలం ధైర్యం నిర్భయత్వమరోగత అజాగ్యం చా హ హనుమ భవే భానుభావుడి గురించి ఒక విషయం చెప్తారు వైదేహీ సహితం సరోద్రుమ హైమే మహామంటపే మధ్య పుష్పకే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రేవా ప్రభుంజనసు తత్వంపరం వ్యాఖ్యాంతం భరతాది విపరితం రామం భయే శ్యామలం రామచంద్రమూర్తి ఒక్కొక్క సభలో గురువుగా కూర్చుంటారు ఆ గురువుగా కూర్చున్నప్పుడు వీరాసనం వేసుకుంటారు వీరాసనం అంటే కాలు మీద ఇలా కాలు వేసుకుని మోకాల మీద కూర్చుంటారు కూర్చుని చిన్ముద్దు పట్టి శిష్యులకి వేదాంత పాఠం చెప్తూ ఉంటారు ఆయన వేదాంత పాఠం చెప్తున్నప్పుడు నిజానికి సభన భరతుడు అనుకోండి యువరాజు భరతుడు వచ్చి ముందు కూర్చోవాలి కాని భరతుడు కూడా ముందు కూర్చోట ఎవరు కూర్చుంటారు గురువు గారి రాముడు పాఠం చెప్తుంటే గురు పత్ని అయిన సీతమ్మ కూడా వైదేహి సహితం ఎలా కూర్చుంటుంది నేను రాజపత్నిని అని కూర్చోదుట వైదేహిని అని కూర్చుంటుందిట ఏమిటి వైదేహి అంటే విదేహ వంశం నందు పుట్టాను ఈ దేహము నేను కా నేను ఆత్మ అంటే గురువు గారి భార్య గురువు గారి పాపం చెప్తున్నప్పుడు తాను కూడా గురుపత్ని కూడా అంతే జ్ఞానంతో అదే భావనతో అంత పవిత్రంగా ఉంటుంది అని చెప్పడానికి జ్ఞానమనందు ఓలవాడుకుందని చెప్పడానికి సీతమ్మ అనకుండా దేహభ్రాంతి లేని వంశము నుండి వచ్చిన తల్లి వైదేహీ సహితం హైమే మహామంటే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం సీతమ్మని కూర్చోపెట్టుకుని కాలు మీద కాలేసుకొని దక్షిణామూర్తి కూర్చుంటారే సాయిబాబా గారు కూర్చుంటారే అలా వీరాసనమేసు వేసి కూర్చుని మహానుభావుడు అందరికీ తత్వజ్ఞానం చెప్తుంటే ముందు ఎవరు కూర్చుంటారు అంట తెలుసా యువరాజైన భరతుడు కూడా వచ్చి కూర్చోటారు సభలో ఋషులున్నా కూడా ముందుకొచ్చి వచ్చి కూర్చోటారు ఎవరు ముందు కూర్చోవాలి అంటే గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ముందు కూర్చునే అధికారం ఎవరికి ఉంటుంది అంటే జిజ్ఞాసువై గురువు గారి నోటి వెంట వస్తున్న ప్రతి మాటని గుడిచి పట్టుకుందామనేటటువంటి ఉత్సాహం ఉన్నవాడికి తప్ప ముందు కూర్చునేటటువంటి అధికారం ఇతరులకు ఉండదు ఏ ఇతర కారణము చేత గురువు గారి ముందు కూర్చునే అధికారం కల్పింపబడరాదు ఎవరు కూర్చోవాలి అంటే జిజ్ఞాసువై ఆయన నోటి వచ్చేటటువంటి విషయాన్ని ఒడిసి పట్టుకోవాలనేటటువంటి తత్వ జిజ్ఞాస కలిగిన వాళ్ళు ముందు వరుసలో కూర్చుంటారు అందుకే అగ్రేవాచయతి ప్రభంజన శృతి మొట్టమొదట ఎవరు కూర్చుంటారు అంటే హనుమ కూర్చుంటారు అంటే ఆయన లాంటి జిజ్ఞాసు ఆయనలా తత్వం తెలుసుకుందాం అనుకున్నవాడు అగ్రేవాచయతి ప్రభంజన శుతే తత్వం సాక్షాంతం భరతాది విపరివృతం రామం భజే శ్యామలం ఆ సభలో భరతాదులు కూడా ఉన్నారు యువరాజైన భరతుడు కూడా ముందు కూర్చోడు తత్వమునందు జిజ్ఞాసువైనటువంటి హనుమ ముందు కూర్చొని రామచంద్రమూర్తి పాఠం చెప్తుంటే చెవులు దొప్పలు చేసుకుని ఒక్క మాట జారిపోకుండా అంత జాగ్రత్తగా వింటారట అంతటి గొప్ప శిష్యుడు అంత గొప్ప భక్తుడు అంత గొప్ప జ్ఞాని అంత గొప్ప ధర్మ పక్షపాతి అంత గొప్ప రామభక్తుడు అంత మనశ్శుద్ధి కలిగిన వాడు అంతగా ఇంద్రియములను వాడు అంతటి బుద్ధి విశారదుడు అంతటి నవవ్యాకరణ పండితుడు అంతటి గురు శుశ్రూష చేసేవాడు అంతటి లోకోద్ధార కారకుడు అంతటి చిరంజీవి అంతటి భవిష్యత్ బ్రహ్మ అంతటి సంపన్నుడు లోకమునందు వేరొకడు ఉండడు ఎంత వేగం ఉంటుందో అంత నిశ్చలత్వం ఎంత బలముంటుందో అంత నిగ్రహ శక్తి ఎంత పాండిత్యం ఉన్నదో అంత వినయము ఎంత గొప్ప శక్తి ఉన్నదో అంత పరిశుద్ధమైన మనస్సు ఇన్ని ఉండడం ఒకెత్తు ఆయన పేరు చెబితే చాలు ఆయనని స్మరిస్తే చాలు ఒక్కసారి హనుమని మనసులో ప్రతిరోజు త్రికరణ శుద్ధిగా స్మరణ చేస్తే ఆయన ఇవ్వలేనిది లేదు తనంత తానుగా ఇవ్వగలరు అంతటిది సుందరకాండలో హనుమని ఉద్దేశించి ప్రారంభ ప్రార్థన చేసింది అందుకే ఆ తల్లి కూడా హనుమన్ ఉద్దేశించి హనుమాన్యత్మాస్తాయి దుఃఖక్షయ కరోభవా నా దుఃఖము పోవాలి అంటే హనుమాను పూరికని పొంది రామచంద్రము తిరిగి నా దగ్గరికి తీసుకురావాలి నువ్వు మాత్రమే ప్రమాణము నువ్వే తేగలవని నేను విశ్వసిస్తున్నానని చెప్పింది అంతటి మహానుభావుడు అటువంటి హనుమంతుని యొక్క పేరు చెప్పిన స్మరించిన బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం ఒప్పటత్వ స్మరణ భవేత్ ఆయనని స్మరించినంత మాత్రం చేత ఇన్ని సుగుణములు కలుగుతాయి అంత తేలికదా భక్తులకు విషపడేటటువంటి స్వభావం ఉన్నవాడు ఎన్నో అవతారములు స్వీకరించినవాడు ధర్మమనందు పక్షపాతం ఉన్నవాడు రామనామ సంకీర్తన చేత పరమశించి ఎక్కడైనా రామ కథ చెప్తుంటే అందరికన్నా సభలో ఉందొచ్చి ఎక్కడో ఒక మూల కూర్చుని నేల చూపులు చూస్తూ కన్నుల వెంట నీరు కాదుతుండగా తోడగా చెప్తున్న చెప్తున్నవాడికి శక్తి ఉన్నదా లేదా ఆయనకు అవసరం లేదు కేవలం తన స్వామి కథ వినపడుతోంది సారు పరవశంతో పెట్టారట అందరూ వెళ్ళిపోయిన తరువాత వెనక్కి తిరిగి చూస్తూ వెనక్కి తిరిగి చూస్తూ మళ్లీ రేపు పొద్దుటి వరకు రామ కథ వినపడదే అని బెంగ పెట్టుకొని ఆ తిరిగి చూస్తూ వెడతారట తులసీదాసు గారు అంతటి వారు ప్రతిరోజు కాశీపట్టణంలో రామాయణం చెప్తుంటే చెట్టు మీద కూర్చున్న హనుమ ఒక రోజున చెప్పారు బ్రహ్మరాక్షసు చెప్పాడు మహానుభావుడు హనుమ రామ కథ చెప్పడానికి వినడానికి వస్తున్నారు అందరికన్నా ఆకర్ణ దీవులుగా విడుతున్న వాడు అందరికన్నా ముందొస్తున్న వాడు ఎవరో ఆయనే హనుమ గు గుర్తు పట్టన్నారు తులసీదాసు గారు ఆకర్ణ విడుతున్న వ్యక్తి వెంట పడ్డారు నా వెంట ఎందుకు వస్తావు పో పో అన్నారు హనుమ నాకు తెలుసు నువ్వెవరో మొదలనన్నారు ఏం కావాలన్నారు నాకు రామదర్శనం కావాలన్నారు అయితే నీకు రామదర్శిని ఇప్పిస్తానని ఒక రోజున రామలక్ష్మణులు రాజకుమారుల యొక్క వేషంలో వచ్చారు వస్తే అరిగో రామలక్ష్మణులు వచ్చారన్నారు ముట్టు పట్టలేకపోయారు ఇంకొకసారి కూడా దర్శనాన్ని విడిచిపెడుతుంటే పంజరంలో చిలకలోకి ప్రవేశించి పాత పాడి తులసికి దర్శనం తులసిదాస్ గారికి ఇప్పించారు మహానుభావుడు నమ్ముకున్న వారికి నమ్ముకున్నంత ఎంత మంది జీవితాలలో ఎన్ని పర్యాయాలు కాపాడారు ఆ తులసీదాస్ గారిని రక్షించిన కారణానికి కదు లోకంలో హనుమాన్ చాలీసా వచ్చింది మహానుభావుడు నమ్ముకున్న వారికి నమ్ముకున్నంత ఆయనని నమ్ముకున్న వారికి ఏ లోటు ఉండదు రామ పాదముల యొందు భక్తి కలిగిన వాణ్ణి రామ నామాన్ని పట్టుకున్న వాణ్ణి ధర్మాన్ని పట్టుకున్న వాణ్ణి ఆయన నిరంతరము కాపాడుతుంటారు అటువంటి హనుమ యొక్క అనుగ్రహ విశేషంగా మనందరి మనసులలో ఉన్న కల్మషములు తొలగిపోయి మనందరి మనసులు శుద్ధమై లక్ష్యశుద్ధితో మనం మంచి సంకల్పాలు చేసుకుని ఆ మంచి సంకల్పములను సాధించడానికి కావలసినటువంటి కార్యాచరణ చెయ్యగలిగినటువంటి ధృతి సాత్వికమైనటువంటి పట్టుదల విహిత కర్మాచరణకు చెయ్యగలిగినటువంటి ప్రజ్ఞ విషుద్ధ కర్మను బంధించగలిగినటువంటి శక్తి మన ఎందు ఆయన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత విభూతిగా ప్రసరించుగాక అని హనుమత్ సహితుడైనటువంటి సీతారామచంద్ర ప్రభువు యొక్క పాదాల వలకు సాంజలి బంధకంగా మీ అందరి పలుపున నమస్కరించి ప్రార్థన చేస్తూ మనోజబం మరుతతుల్యవేగం జితేంద్రియ బుద్ధిమత వరిష్టం వాతాత్మజూ ముఖ్యం శ్రీరామదూత శిరసా నమామి ఆపదాపహర్తావసోరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం హరి ఓం పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం పరమేశ్వరుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని సృష్టించాడు అని వేదం జరాయుజములు అండజములు స్వేదజములు ఉద్ ఉద్భుజములు అని నాలుగు వర్గములుగా ప్రాణి ఉత్పత్తి జరిగింది అంటారు అందులో జరాయుజములు అంటే మావి చేత పుట్టేవి అండజములు అంటే గుడ్డు బద్దల కొట్టుకుని అందులోంచి పైకొచ్చేవి ఉద్భుజములు అంటే భూమిని చీల్చుకుని పైకొచ్చేవి చెట్లు మొదలైనటువంటివి స్వేదజములు అంటే చెమటలోంచి పుట్టేవి పేలు మొదలైనటువంటివి మళ్ళీ వీటన్నింటిలోకి ఉత్కృష్టమైన జన్మ ఏది అంటే నరజన్మ మళ్ళీ నరజన్మలో అత్యంత ఉత్కృష్టమైనటువంటి సాధనము శరీరంలో ఏది అంటే కంఠం ఎందుకనంటే పరమేశ్వరుడు ఒక్క మనుష్యనకు మాత్రమే కంఠంలో స్వరపీటి ఉంచాడు ఆ స్వరపేటికని ఉంచినటువంటి కారణం చేత మాట్లాడగలిగినటువంటి శక్తి మనుష్యునకు ఉన్నది కేవలము మాట చేత అవతల వాళ్లకు ఉన్నటువంటి కష్టాన్ని పోగొట్టచ్చు కేవలం మాట చేత నిరుత్సాహంతో కింద పడిపోయి ఉన్నటువంటి వాడు మళ్ళీ ఉత్సాహం పొందేటట్టుగా చెయ్యొచ్చు మాట చేత మనిషి ఏ మార్గంలో ప్రయాణించాలో ఆ మార్గంలో ప్రయాణించేటట్టుగా దిశానిర్దేశం చేయవచ్చు మాట చేత మనిషి మనసు ముచ్చుకుని బ్రతుకుదామనుకున్నవాడు చచ్చిపోయేటంత కష్టాన్ని కూడా కల్పించవచ్చు ఒకసారి శరీరాన్ని ఒక కర్ర పెట్టి కొడితే తగిలినటువంటి దెబ్బ కాలగతిలో కొన్నాళ్లకి మాన్పు పట్టవచ్చు కానీ మనసు గాయపడేటట్టుగా ఒక మాట మాట్లాడితే ఆ మాట వలన పొందినటువంటి కష్టం ఆ మాట వలన పొందినటువంటి బాధ జీవితాంతం ఆ వ్యక్తిని వెంట తరుగుతూనే ఉంటుంది అందుకే పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప అనుగ్రహాన్ని ఆ స్వరపీటికని ఎవడు జాగ్రత్తగా వాడుకుంటాడో వాడు ధన్యుడు అందుకే వాక్కు ఇవ్వడమే కాదు ఆ వాక్కుని ఉపయోగించడం విషయంలో శాస్త్రం అన్ని నియమాలు విధించింది సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ సత్యమ ప్రియం ప్రియంచనా సత్యమే పలుకు ప్రియం నాకు సత్యం తెలుసు నేను సత్యం చెప్తున్నాను కదా అని అవతల వాళ్ల మనసు కష్టపడేటట్టుగా అవతల వాళ్ళు తలపెట్టినటువంటి కార్యము భంగమైపోయేటట్టుగా తొందరపడి ఇన్నాళ్లకి నాకు సత్యం చెప్పే అవకాశం వచ్చిందని చెప్పే ప్రయత్నం చెయ్యకు ఆయన ఏదో యజ్ఞం చేస్తున్నాడు పూర్ణాహుతి దాకా వెళ్ళాడు ఆయనకి సంబంధించినటువంటి బంధువు ఎవరో రక్త సంబంధీకుడి శరీరం విడిచిపెట్టాడు ఇన్నాళ్ళకి నాకు సత్యం చెప్పే అవకాశం వచ్చిందని ఆయన మనసు నిలబడకుండా తొందర తొందరగా వెళ్ళి అప్రియమైన ఆ మాట చెప్పడానికి ఉత్సాహం చూపించకు సత్యం బ్రూయాత్ ప్రియం బ్రుయాత్ సత్యమ ప్రియం ప్రియం బ్రూయాత్ అవతలవాడికి ప్రియంగా ఉంటుంది కదా అని అబద్ధాలు మాట్లాడకు సత్యము మాట్లాడు మధురంగా మాట్లాడు దీన్ని సరిగ్గా వాడుకున్నా వాడుకోకపోయినా మనిషి తన కంఠాన్ని సక్రమంగా వినియోగించుకోగలిగితే మాట సక్రమంగా వినియోగించుకోగలిగితే సమాజంలో అందరికీ శాంతిని ఇవ్వగలడు రెండు ఆ మాట చేత పరమేశ్వరుణ్ణి చేరుకోగలడు ఎప్పుడూ రామనామం పలికే అలవాటు ఉందనుకోండి ఎప్పుడూ ఏదో భగవత్పరంగా ఒక పద్యమో శ్లోకమో చదువుకునేటటువంటి అలవాటు ఉందనుకోండి అటువంటి వ్యక్తి తన యొక్క భగవన్నామ స్మరణ చేత పాపములను ధ్వంసం చేసుకుని పరమేశ్వరుణ్ణి చేరుకుంటాడు అనేటటువంటిది ప్రత్యేకించి కలియుగంలో నిస్సందేహమైనటువంటి విషయం కోతనగారు భాగవతంలో ఒక మాట అంటారు

అందులో భగవత్ శబ్దం లేనప్పుడు భగవన్ నామము కీర్తింపబడినప్పుడు భగవత్ కథ చెప్పనప్పుడు మనిషి మనిషిగా బ్రతకడానికి కావలసినటువంటి సందేశాన్ని అందులో ఇవ్వనప్పుడు మనిషిని మరింత ఉన్నత పథంలో ప్రయాణించడానికి వీలుగా అతనిలోని అజ్ఞానాన్ని దహింప చెయ్యగలిగినటువంటి సందేశాన్ని ప్రతిపాదించలేనప్పుడు ఆ వాక్కులు ఎంత గొప్ప పద గుంభనంతో ఉన్నప్పటికీ విచిత్రార్థం బయ్యు ఎంత విచిత్రమైనటువంటి అర్థాన్ని ప్రతిపాదించినప్పటికీ అవి పిండాలు పెట్టేటటువంటి రేవుకి కాకులు ఎలా పెడతాయో అటువంటి రేవులలా ఉంటాయి తప్ప హంసలు తిరిగేటటువంటి మానస సరోవరంలా మాత్రం తయారు కాలేవు హంసలు ఎప్పుడూ మానస సరోవరానికి పెడతాయి మానస సరోవరంలా ఉండాలి అంటే మనిషి నోటి నుంచి వచ్చేటటువంటి వాక్కు సంస్కారవత సంస్కారయుతంగా నిర్భయంగా చెప్పవలసిన మంచి మాట చెప్పడానికి వెనుకాడకుండా తాను మాట్లాడినటువంటి కారణం చేత పది మందికి ఒక మార్గం దొరికి వారు మరింత మంచి మార్గంలోకి వెళ్ళేటట్టుగా చూడాలి తప్ప మాట చేత అవతల వారిని బాధ పెట్టడం మాట చేత అవతల వారి మనసు క్లేశం పొందేటట్టుగా చెయ్యడం తన మృత్యుని తాను వండుకోవడం తన పుణ్యాన్ని తాను తగ్గించుకోవడం తన తపస్సుని తాను సర్వనాశనం చేసుకోవడం కిందకు వస్తుంది అందుకే కర్కశమైనటువంటి మాటలు ఏవి చూస్తే వింటే అలవాటు పడతాయో అటువంటివి చూడడం అటువంటివి వినడం తగ్గించుకోవాలి ఏవి వింటే వాక్కు పరిశుద్ధమవుతుందో ఏవి వింటే మన వాక్కు కూడా సరళంగా ఉంటుందో పది మందికి శాంతినిచ్చేటట్టుగా ఉంటుందో అటువంటి వాక్కులు పలకడం ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాలి మీరు చూడండి శ్రీరామాయణంలో బ్రతకాలి అని అనుకున్నటువంటి సీతమ్మ దగ్గరికి ప్రతిరోజు వెళ్ళి ఏ మాటలు మాట్లాడకూడదో అటువంటి మాటలు రావణాసురుడు అదే పనిగా మాట్లాడినటువంటి కారణం చేత ఆమె చనిపోవాలని నిర్ణయం తీసుకుంది అదే తల్లి చనిపోవాలని అనుకున్నప్పుడు స్వామి హనుమ తన మాటల చేత ఊరడించి మళ్ళీ ఆమె బ్రతికేటట్టుగా చేశారు అంటే ఒక మనిషిలో ఉత్సాహాన్ని నింపడం ఒక మనిషిలో నైరాస్యాన్ని పోగొట్టడం ఒక మనిషి అభివృద్ధి పదంలో ప్రయా ప్రయాణించేటట్టుగా చేయగలగడం వాక్కు ద్వారా సాధ్యం అటువంటి వాక్కు భగవంతుడు కేవలం మనుష్యుడికి ఇచ్చాడు రామా రామ రామా అందామన్నా ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులకు ఆ అధికారం లేదు ఈ మూడు రోజుల ప్రవచనం విని ఈ ప్రాంగణంలోనే ఉన్నటువంటి ఒక కుక్క ఒకవేళ గత జన్మ సంస్కారం చేత శ్రీరామనామం పలుకుదామని సంకల్పం చేసినా దానికి పలకగలిగినటువంటి అదృష్టం లేదు పలకగలిగినటువంటి వాడెవరు అంటే మనుష్యుడు ఒక్కడే అంత గొప్ప స్వరపీటికిని పరమేశ్వరుడు ఇస్తే దాన్ని భగవన్నామోచ్చరణ కొరకు ఇతరులకు శాంతి కలగడానికి మాట్లాడడం మానేసి ఎప్పుడూ దాన్ని రూపాయి పెట్టుబడి లేనటువంటి సంతోషాన్ని పొంది పొందించగలిగినటువంటి సాధనంగా వాళ్ళ మీద వీళ్ల మీద అక్కర్లేని మాటలు మాట్లాడడం ఎప్పుడూ ఎవరినో నింద చేస్తూ మాట్లాడ్డం దాని ద్వారా స్వరపేటికని దుర్వినియోగం చేసుకోవడం మళ్ళీ పరమేశ్వరుడు వీరొకసారి నరజన్మ ఇచ్చి వీడికి నేను స్వరపేటిక ఇవ్వాలనేటటువంటి ఉత్సాహం మీద నీళ్లు చల్లడమే అవుతుంది దాని వలన తన యొక్క జన్మ పరంపరని తాను పాడు చేసుకున్నవాడు అవుతాడు అందుకే మీరు ఒక కోణంలో ఆలోచన చేస్తే అసలు శ్రీరామాయణమంతా వాగ్వైభవమే స్వామి హనుమ వాయుపుత్రుడు వాయుపుత్రుడు అన్న మాటకు అర్థం వాయువు యొక్క పుత్రుడెవరు అంటే శబ్దం ఎందుచేత అంటే నేను మాట్లాడాలనుకోండి ఊపిరి తీయాలి ఊపిరి ఏది వాయువు నేను లోపలికి ఊపిరి పీలిస్తే పీల్చినటువంటి ఊపిరిని మళ్ళీ విడిచిపెట్టేటప్పుడు వాక్కుగా మారుస్తాను లోపలికి ఊపిరి పీల్చకుండా పీలుస్తూ మాట్లాడండి అన్నారు అనుకోండి అది సంభవం కాదు ఊపిరి తీస్తూ మాట్లాడలేను తీసిన ఊపిరి విడిచిపెట్టేటప్పుడు ఊపిరిని వాక్కుగా వేయించేస్తాను కాబట్టి వాయువులకు పుత్రుడెవరు అంటే వాక్కు ఆ వాక్కు అగ్ని దాహక శక్తితో ఉంటుంది ఏమీ తెలియనటువంటి వాడి దగ్గరికి వెళ్ళి గురువుగారు నాలుగు మంచి మాటలు చెప్పారనుకోండి వాడి అజ్ఞానము కాలిపోయి జ్ఞానం కలుగుతుంది అగ్ని బాహ్యంలో వస్తువుని ఎలా దహిస్తుందో అలాగే వాక్కు అజ్ఞానాన్ని దహించేస్తుంది వాక్కు మనిషిని మంచి మార్గంలో ప్రయాణించేటట్టుగా చేస్తుంది అంత గొప్ప వాక్కు కలిగినటువంటి వారు వాక్యజ్ఞుడు వాక్య విశారదుడు స్వామి హనుమ అందుకే సూర్యభగవానుడు స్వామి హనుమకి గురుత్వం వహించినప్పుడు ఆయన ఒక ప్రతిజ్ఞ చేశారు నేను నా శిష్యుణ్ణి గొప్ప వాంగ్మిగా తయారు చేస్తాను ఏన వాంగ్మి భవిష్యతి ఆయనతో సమానంగా మాట్లాడగలిగినటువంటి వాడు ఉండడు ఆయన మాట్లాడితే ఎప్పుడూ అవతలవాడికి ఏదో ప్రయోజనం కలుగుతుంది తప్ప అసలు ఆ వాక్కుల వలన అవతలవాడు పతనమయ్యేటటువంటి అవస్థ ఆయన కల్పించరు అందుకే ఎవరు స్వామి హనుమ పాదములు పట్టుకుంటారో ఎవరు స్వామి హనుమని ఉపాసన చేస్తారో హనుమద్విజయాన్ని ఆ కోణంలో పరిశీలించి జీవితంలోకి అన్వయం చేసుకుని ఆయన అనుగ్రహంగా ఆయన ఇచ్చినటువంటి విభూతిని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తారో అటువంటి వారి యొక్క వాక్కులు సందేశాత్మకములై అవి దేశకాలములతో సంబంధం లేకుండా ఎప్పటికీ మనుష్య జాతిని మంచి మార్గంలో నడిపించగలిగినటువంటి దక్షతని పొందగలిగినవై ఉంటాయి అందుకే హనుమ ఒక్కొక్క సందర్భంలో మాట్లాడినటువంటి మాట ఒక్కొక్క విశేషాన్ని సంతరించుకుంటుంది అసలు మనిషి ఎలా మాట్లాడాలి వాక్కుని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అంటే శ్రీరామాయణంలో స్వామి హనుమ ఎన్ని సందర్భాలలో మాట్లాడారో పరిశీలిస్తే ఒక్కొక్క సందర్భంలో ఆయన మాట్లాడినటువంటి మాటలలో ఒక్కొక్క విశేషం కనపడుతుంది మీకు నేను ఒక ఉదాహరణ చూపించాలి అంటే స్వామి మొట్టమొదట రామాయణంలో దర్శనం ఎక్కడ అంటే కిష్కింధకాండలో కనపడతారు బాలకాండలో హనుమ యొక్క స్పర్శ లేదు అయోధ్య కాండలో లేదు అరణ్యకాండలో లేదు కిష్టింధకాండలో కనపడతారు కిష్టింధకాండ ప్రారంభంలోనే రామలక్ష్మణులు ఇద్దరూ కూడా ఋష్యమూక పర్వతం దగ్గర బయలుదేరి నడుస్తూ మాట్లాడుకుంటూ వెడుతున్నటువంటి సందర్భంలో మొట్టమొదట సుగ్రీవుడు చూస్తాడు ఆయనకి ఎప్పుడూ భయం వాలి సుగ్రీవుడి కన్నా కొన్ని రెట్లు బలవంతుడు ఆ వాలి సుగ్రీవుణ్ణి మట్టు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు ఋషి యొక్క శాప కారణం చేత వాలి రాలేడు కనుక సుగ్రీవుడు ఎప్పుడూ మలవయ పర్వతం మీద ఉంటాడు కాని రామలక్ష్మణులు ఇద్దరి యొక్క తేజస్సు చూశాడు వాళ్ళ తేజస్సు చూడగానే ఆయనకు అనుమానం వచ్చింది బహుశ వాలి తనంత తాను ఈ పర్వతం మీదకి రాలేడు కనుక నన్ను చంపడం కోసం ఎవరో ఇద్దరు రాజకుమారుల్ని వినియోగించాడు వాళ్ళ తేజస్సు చూస్తేనే భయమేస్తోంది కాబట్టి వాళ్ళు నన్ను మట్టు పెట్టడానికే వచ్చి ఉంటారు ఎప్పుడైతే పిరికితనం కలిగిందో ఎప్పుడైతే మనిషిలో భయం ఏర్పడిందో అది వెంటనే మంచి ఆలోచన యొక్క గొంతు నొక్కేస్తుంది ఒకసారి శోకం అన్నది లోపల నుంచి వచ్చిందనుకోండి భయం వచ్చిందనుకోండి ఆందోళన వచ్చిందనుకోండి ఇక ఆలోచన రాదు సదాలోచన రాకుండా ఎప్పుడూ ఏదో భయంతో కూడుకున్న ఆలోచనలు వచ్చేస్తాయి దానివల్ల అస్థిమితం ఏర్పడుతుంది శోకోనాశయితే సర్వం శోకో నాశయితే శృతం అది విన్నదాన్ని మరిచిపోయేటట్టుగా చేస్తుంది అన్నిటికన్నా ప్రబల శత్రువు ఎవరు అంటే శోకమే అటువంటి భయానికి గురైపోయాడు గురైపోయి ఉన్న చోట ఉండకుండా ఒక శిఖరం నుంచి ఒక శిఖరం మీదకి చెట్టు మించి చెట్టు మీదకి పెద్ద పులులు ఇతర క్రూర మృగాలు కూడా భయపడిపోయేటటువంటి రీతిలో ఆ పళ్ళన్ని రాల్చేస్తూ పువ్వులు రాల్చేస్తూ చెట్ల కొమ్మల మించి కొమ్మల మీదకి దూకుతూ ఆ శిఖరముల మీద తిరుగుతున్నాడు ఆయనతో పాటు ఉన్నటువంటి నలుగురు మంత్రులు కూడా ఆయనతో పాటే దూకుతూ అటు ఇటు పారిపోతున్నారు ఎందుకని అంటే ఏమో ఏ శిఖరం మీద నిలబడితే గురి చూసి బాణ ప్రయోగం చేసి కొట్టి చంపేస్తాడో అందుకని ఒక చోట ఉండకుండా దూకి అటు ఇటు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నప్పుడు మొట్టమొదట స్వామి హనుమ మాట్లాడడం ప్రారంభం చేస్తారు అసలు నువ్వు దేనికి భయపడుతున్నావు ఎందుకు ఇలా దూకుతున్నావు ఎందుకు శిఖరం ఇచ్చి శిఖరం మీద గడుతున్నావు ఎందుకు ఈ ఎక్కి దూకుతున్నావు నీ భయం అంతా ఏమిటంటే వాళ్ళిద్దరూ ఎవరో రాజకుమారులయ్యి ఉంటారు నిన్ను చంపడానికి వాలి పంపాడని నువ్వు అనుకుంటున్నావు ఆ విషయం నిర్ధారణ అయిందా వాళ్ళెవరో కనుక్కున్నావా ఎందుకు వచ్చారో తెలుసుకున్నావా ఏమీ తెలుసుకోకుండా ఏమీ కనుక్కోకుండా ఏమీ నిర్ధారణ కాకుండా ముందే నువ్వు భయపడిపోయి అనాలోచితమైనటువంటి చర్యలు చేసి ఈ పిరికితనం ఏమిటి మంత్రి అవసరమైతే ప్రభువుతో నిర్భయంగా మాట్లాడగలగాలి తప్ప అన్ని వేళలా ప్రభువుని పొగుడుతూ ఉండడం ఆయన తప్పు చేస్తున్నా సరే ఆయన తప్పు చేస్తున్నాడని తెలిసి కూడా నిగ్రహించకుండా ప్రకటనంగా మాట్లాడకుండా భీతితో ఆయనని అనువర్తించి ఉండడం అలా మాట్లాడితే తన పదవికి ఏమైనా భయం వస్తుందేమోనని ప్రభువుతో సత్యం పలకపోవడం మంత్రికి ఉండవలసినటువంటి లక్షణం కాదు మంత్రి నిర్భయంగా రాజుతో మాట్లాడాలి అందుకే స్వామి హనుమ నిలదీసి మాట్లాడతారు అహోశాఖ మృగత్వంతే వ్యక్తమేవ వ్యక్తమైవ ప్లవంగమా లఘు చిత్త తమాత్మాన స్థాపత అంటారు నువ్వు నీ శరీరానికి సంబంధించినటువంటి వానర బుద్ధి బయట పెట్టుకుంటున్నావు ఏమిటి గంతులు ఏమిటి దూకడం ఏమిటి పర్వత శిఖరాల మీద ఎగరడం ఏమిటి పిరికితనం అసలు ఎవరో కనుక్కోవ ఇటువంటి వాడివి నువ్వు రాజుగలా అవుతావు నువ్వు నీ కింద పరిపాలింపబడేటటువంటి వాళ్ళని ఎలా రక్షిస్తావు నీకే స్థిమితం లేదు చిన్న సంఘటన ఏదైనా జరిగినా ఏదైనా ఒక విషయం కనపడినా నువ్వే విచరితులు అయిపోతావు నువ్వే భయపడిపోతావు ఎందుకు ఈ పరువు స్థిమితంగా నిలబడి మాట్లాడు ముందు నిజంగా ఎంత ధైర్యంగా ఎప్పుడు ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడి మార్గదర్శనం చెయ్యాలో అలా మాట్లాడతారు ఒక్కొక్కసారి మాట్లాడేటప్పుడు పరమ మర్యాదగా మాట్లాడటం కుదరదు తండ్రి గారే నూతిలో పడిపోయాడు చూసుకోకుండా తండ్రి గారు కదా మహానుభావుడు కదా ఆయన నూతిలో పడిపోతే పరమ మర్యాదతో గౌరవంతో ప్రవర్తించాలి తప్ప ఆయన్ని మనం ఎలా పడితే అలా ముట్టుకుని ఎలా పడితే అలా ప్రయత్నించకూడదని చూడకూడదు అవసరమైతే నలుగురు దూకి ఈ తరాన్ని తండ్రిని పైకెత్తేటప్పుడు కాళ్లతో పైకెత్తుతారు చేతులతో పైకెత్తుతారు పట్టుకోయా గట్టిగా ముందు జారిపోతావు ఏంటా భయం అని చెప్పి ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఏకవచన ప్రయోగమైనా చేసి ముందు పైకి లాగేస్తారు రక్షించడం ప్రధానం తప్ప రక్షించేటప్పుడు మళ్ళీ అయ్యో అలా చేస్తే బాగుంటుందా అండి ఆయన గౌరవనీయుడు కదా అండి ఆయన్ని పైకెత్తితే ఓ కుర్చీలో కూర్చోబెట్టి పైకెత్తాలి కానీ అలా మోకాళ్ళతో కాళ్లతోటి ఎత్తచ్చా అండి తన్నినట్టు అవుతుంది కదా అండి అన్నప్పుడు అక్కర్లేదంతా మీరు పట్టించుకున్నారనుకోండి అవతలవాడికి ప్రయోజనం సాధించడం సాధ్యం కాదు ముందు రక్షించడం ప్రధానమైనప్పుడు ఎలాగో అలా రక్షించాలి ఆయన పడుకున్నాడు గదిలో అగ్నిహోత్రం అంటుకుంది తటాల లేచాడు గడపంతా కూడా మంట రగులుతోంది ఎలాగో అలా కంఠం పట్టుకునైనా ముందు చటుక్కున బయటికి ఈడ్చేయాలి అంతేకాని ఆయన చొక్కా పట్టుకుంటే బాగుంటుందా ఆయన్ని బయటికి ఇచ్చేస్తే బాగుంటుందా అని గౌరవం ప్రకటించి అయ్యో తమర పట్ల మేము అలా ప్రవర్తించకూడదంటే ఖాళీ బుగ్గైపోతాడు ఒక్కొక్కసారి మాట కటువుగా ఉన్నట్టుగా ఉంటుంది అది కటువుతనం కాదు ఆ సందర్భం మనకు అలా మాట్లాడాలి లేకపోతే నిలబడడు అది హే మహారాజా మీ అంతటి విద్వాంసులున్నారా మీరు సమస్తము తెలిసి అని అది ఉపోద్ఘాతాలు మొదలు పెడితే అసలు ఆ తర్వాత వినే మాట కూడా వినడం అందుకే ప్రారంభమే అహోషాఖా మృగత్వం తే ప్లవంగమా వ్లవంగమా వానర బుద్ధి బయటకు పిచ్చి గంతులు నిలబడి